హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to A R S home. ఈ రోజు వీడియో మా ఇంట్లో కేదారేశ్వర స్వామి వ్రతం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఆ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా వీడియో వచ్చేటప్పటికి మొదటి సోమవారమే. ఇంకా మార్నింగ్ అయితే నేను ఫోర్కి లేచాను. లేచి ఇంకా ఇల్లు అంతా ఊడ్చి ముగ్గులు పెట్టేసి ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి ఇంకా మార్నింగ్ మార్నింగే ఫైవ్కి బస్సు ఉంటుంది అనమాట. మా ఊరు నుంచి శివాలయంకి వేరే ఊరికి వెళ్ళాలి, అక్కడికి బస్సు ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం అయితే బస్సులో వెళ్తున్నాను. ఫైవ్కి వెళ్ళడం అదే మొదటిసారి. మా వారు రావడా రావడానికి ఇద్దరు ఉన్నారు కదా పిల్లలు, కొంచెం కష్టం అనమాట. మళ్ళీ లేగిస్తే ఎందుకులే అనేసి నేనైతే బస్సులో అయితే వచ్చేసాను ఇక్కడికి. వచ్చేటప్పటికి ఇక్కడికి ఫైవ్ ఫిఫ్టీన్ అయింది. బస్సులో నేను ఒక్కదాన్ని అయితే నిజంగా భయం వేసేది. నాతో పాటు మా ఊరు వాళ్ళు ఇంకొకరిద్దరు శివాలయానికి వచ్చారనమాట. ఇంకా కొంచెం భయం అయితే లేదనమాట. ఎంత చీకటిగా ఉందో చూసారా. అక్కడైతే వీడియో కూడా అసలు ఏం లేదు, చాలా చీకటిగా ఉంది. స్ట్రీట్ లైట్స్ కూడా లేవు. ఇంకా అప్పటికే చాలా మంది అయితే వచ్చేసారు. శివాభిషేకం అయితే జరుగుతుంది ఇక్కడ. త్రీ రౌండ్స్ ఫోర్ రౌండ్స్ అలా జరుగుతూ ఉంటాయి అనమాట ఈ సోమవారం వచ్చేటప్పటికి. ఎందుకనంటే ఇంకా మొదటి రౌండ్ అయితే ఫోర్కే స్టార్ట్ చేసినట్టున్నారు. అప్పటికే ఎంతమంది జనం ఉన్నారో, అంటే అభిషేకం కోసం వచ్చేసి చాలా క్యూ బయట వరకు ఉందన్నమాట. దర్శనం కూడా చాలా కష్టమైంది నాకు ఆ రోజు అయితే. ఇంకా ఇంకా రావడమే రావడమే, దర్శనం తర్వాత చేసుకుందాం కదా అనేసి నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించేస్తున్నాను. ఎందుకు అంటే నేను ఎప్పుడు వ్రతం చేస్తే అప్పుడే వెలిగిస్తాను. ఆ రోజు ఒక్కరోజు fasting ఉంటాను కదా, మిగతా సోమవారాలు fasting ఉండడం అనేది ఇంకా నా ఓపిక మీద ఆధారపడి ఉంటుంది కదా, ఉండగలనా లేదో అనేది తెలియదు. ఇంకా అందుకని ఎప్పుడైనా సరే అంటే పెళ్ళైన దగ్గర నుంచి ఇలాగే చేస్తున్నాను. ఇంకా అందుకనేసి నేనైతే అత్తయ్య మామయ్య అయితే బండి మీద వస్తున్నారు. ఇంకా ఆ లోపల వాళ్ళు వచ్చే లోపల నేనైతే ఇలా ఇంకా దీపారాధన అదంతా చేసేసుకున్నాను.
ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికి నా దీపారాధన మొత్తం అయిపోయింది. ఆ దర్శనం చేసుకోవాలంటే బయట నుంచే, అది మొత్తం అవ్వాలి అంటే కనుక మళ్ళీ పిల్లలు లెగిస్తారు, అంటే అభిషేకం అయిపోయి దర్శనానికి వదలాలంటే చాలా టైం పడుతుంది. అందుకనే బయట నుంచి దర్శనం అయితే చేసేసుకున్నాను. ఇంకా వేరే సోమవారం ఎప్పుడైనా రావచ్చు కదా అనేసి. ఇంకా అభిషేకం అయితే చాలా అంటే చాలా బాగా చేస్తారండి. శివుని దర్శనం మీరు కూడా చేసుకోండి. మంచిగా Karthika masam మొత్తం చేయాలంటే నాలుగు సోమవారాలన్నా మంచిగా ఉండాలని అనుకుంటున్నాను. అది ఇంకా శివ నిర్ణయం అనమాట. ఇంకా అత్తయ్య అయితే ఇక్కడ దీపారాధన నెల మొత్తం చేస్తున్నారు అత్తయ్య అయితే. ఇంకా మొదటి వారమే అత్తయ్య కూడా వెలిగించేస్తున్నారు. అలా అని కాదు, నాలుగు వారాలు కూడా వెలిగిస్తారు అత్తయ్య. అత్తయ్య పూజ చేసే లోపల నేను ఇక్కడైతే గోవుకి కూడా ఇలా కొంచెం పండ్లు అవి తీసుకొచ్చాను, బెల్లం ముక్క అవి అయితే తినిపిస్తున్నాను. తీసుకురావడం మాత్రం మర్చిపోమన్నమాట. గోలు రెండు ఉంటాయి, చాలా బాగుంటుంది అనమాట. ఇలా పెడుతుంటే నాకు ఎంత పాజిటివ్గా అనిపించిందో. నాకు అసలు కొంచెం భయం వేసింది. మావయ్య ఏం కాదమ్మా ఇలా వెడల్పుగా పెట్టు అన్నారు. ఎప్పుడు మా వారు ఉంటారు కదా, మా వారు పిల్లలు వీళ్ళే పెడతారు, నేనైతే దూరం నుంచి చూస్తాను. ఇంకా నేనైతే పెట్టడం అయితే మొదటిసారి అనమాట. కొంచెం భయం వేసినా చాలా బాగా అనిపించింది నాకు అలా పెట్టడం. ఇంకా ఆ తర్వాత ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాను. నా మావయ్య నన్ను ఇంకా దించేసి వస్తానమ్మా ఈ లోపల, అత్తయ్యది పూజ అయ్యే లోపల అన్నారు. ఇంకా బయటకైతే వచ్చేసాను. ఇంకా వెహికల్స్ చూసారా ఎన్ని ఆగున్నాయి, వస్తూనే ఉన్నాయండి. ఇంకా ఆ రోజున హాలిడేస్ అనమాట పిల్లలకి, ఎందుకనంటే ఇచ్చారు కదా మా వెదర్ బాగాలేదు అనేసి, తుఫాను అనేసి దానికోసం. కానీ అప్పటికి సన్నే వచ్చేసారు. సోమవారం అంత బాగాలేదు, మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ నుంచి స్టార్ట్ అయింది మా వ్రతం స్టార్ట్ అయింది, వర్షం కూడా స్టార్ట్ అయింది, అలా ఉంది. మార్నింగ్ మాత్రం బాగానే ఉంది అంటే క్లైమేట్ మొత్తం. ఇంకా అక్కడి నుంచి వచ్చేసడం తర్వాత అత్తయ్య అయితే కొంచెం మొక్కలు ఉంటాయి కదా అక్కడ శివాలయం నిండా మొక్కలు ఉంటాయండి. మాకు తులసమ్మని కూడా తీ ఏమైందంటే పెట్టాను మా ఇంట్లో తులసమ్మని, అది రెండో రోజుకే పందికొక్క కొట్టేసింది అనమాట. అత్తయ్య నేను ఇంకా పూజ చేసుకోవడం అవ్వట్లేదని చెప్పేసి ఇంకొక రెండు తులసి మొక్కలు తీసుకొచ్చారు. దాంతోపాటు ఒక రెండు కొమ్మలను అయితే తీసుకొచ్చారనమాట. చిన్నగా నూరు వరహాల్లాగా ఉంటాయి కదా అదొకటి, నేను బిల్వ దళాలు ఒకటి. ఈ మొక్కల్ని అయితే పెడదామని చెప్పేసి పెట్టమన్నారు. సరే అనేసి నేను పెడుతున్నాను అనమాట. అలోవెరాలో కనుక ముంచి అలా డిప్ చేసి కనుక పెడితే బాగా రూట్స్ ఫామ్ అవుతాయండి, బాగా వస్తుంది. ఇదిగోండి తులసమ్మ ఇవే అనమాట. ఇలా పెట్టాను. నెక్స్ట్ డేకే మొన్న మొత్తం కొరికేసి పక్కన పడేసింది అనమాట, మొత్తం మట్టి తోవేసి. చాలా బాధ అనిపించింది. ఇంకా నేను వచ్చేటప్పటికే అత్తయ్య గారెలకి అన్నిటికి రుబ్బేసి పెట్టేశారనమాట ఫ్రిడ్జ్లో, అంటే మొక్కలు పెట్టొచ్చే లోపల. ఇక్కడ నేను పుల్ పిల్లలకి పులిహోర వరకు చేశాను అనమాట బ్రేక్ఫాస్ట్ కింద. మేము ఎవరం తినం కదా, ఇంకా ఉపవాసం ఉంటాం కాబట్టి ఇంకా పిల్లల వరకు ఇద్దరు వరకే. నైట్ రైస్ ఉంది, దాన్నే ఇంకా పులిహోర లాగా చేసి ఇద్దరు పిల్లలకి ఉంచేసాను అనమాట. ఇంకా ఫస్ట్ పెద్దగా టాస్క్ ఏదైనా ఉందంటే బూరెలు చేయడం అనమాట మా వ్రతంలో. ఇంకా ఫస్ట్ అత్తయ్య అదే పని చేస్తారు. అక్కడికి పిండి అయితే ఆడించుకొచ్చేసారు. ఇంకా నేనైతే బెల్లం కొట్టి పాకం అయితే స్టవ్ మీద పెట్టేశారనమాట. ఒకవైపు అయితే పప్పు చారు అలా పప్పుకి అలా పెట్టేశారు. అంటే వెంట వెంటనే ఆల్టర్నేటివ్గా అన్ని పనులు చేసేసుకుంటున్నాం. ఎందుకనంటే పంతులు గారు ఎర్లీగా వచ్చేస్తా అన్నారు. ఎందుకనంటే వేరే ఊరు నుంచి రావాలి, అప్పుడు క్లైమేట్ బాగోలేదని బాగా అనౌన్స్ చేస్తున్నారు కదా, బాగాలేదు తుఫాను అనేసి. అందుకని అమ్మ నేను చాలా ఎర్లీగా వచ్చేస్తాను, మళ్ళీ చీకట్లో వెళ్ళడం కష్టం అని చెప్పారు. ఓకే అన్నాము. నాలుగు గంటలకల్లా వచ్చేసారనమాట. ఇంకా అప్పటికల్లా మాది ఇక్కడ వంటలు అలాగే పూజ దగ్గర కూడా మొత్తం సిద్ధం చేసేసుకున్నాం. ఇంకా నేను ఇక్కడ ఒకవైపు కట్ చేసి ఇస్తున్నాను, ఒకవైపు అయితే అత్తయ్య అన్ని ఆల్టర్నేటివ్గా పప్పు అన్నీ చేసేస్తున్నారనమాట. పప్పు టమాటా సాంబార్, అలాగే దోసకాయ టమాటా పచ్చడి చేశారు. అలాగే ఫ్రై కింద పొటాటో ఫ్రై వాటికి కూడా ఉడకబెట్టేసి పక్కన పెట్టేశారనమాట. ఒకవైపు పులిహార, దానికోసం చింతపండు ఉడకబెట్టేసామన్నమాట. అది కూడా అయిపోయింది, ఆల్మోస్ట్ మొత్తం ఫినిష్ అయిపోయింది. ఒక్క రైస్ మాత్రం కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత అంటే ఫైవ్కి అలా పెట్టాము, అంటే ఈవినింగ్ వేడిగా తినొచ్చు కదా అనేసి. మిగతా అన్నీ మాత్రం చేసేస్తున్నాం. ఇక్కడైతే బూరెలకి మాత్రం పాకం వచ్చేసిందని అదైతే వేసేస్తున్నాం అనమాట. ఈ బూరెల పని అయితే అయిపోయింది అనుకోండి, అసలు మెయిన్ టాస్క్ అయితే అయిపోయింది. అంటే పెద్దగా ఏమనిపించదు. అత్తయ్య అదే అన్నారు, నువ్వు ఏ బూరెల వరకు ఉండి మిగతాయి అక్కడ ఎంత అరేంజ్ అయ్యి పూజ దగ్గర నేను మిగతా అన్నీ చేసేస్తాను అన్నారు. నేను ఇంకా అన్నీ ఇక్కడికి సాంబార్కి అన్నిటికి కట్ చేసి ఇచ్చేసాను అనమాట అత్తయ్యకి. ఇంకా బూరెలు చేసిన తర్వాత నేను ఇంకా అక్కడ అంతా అరేంజ్ చేయాలి కదా, దానికి వెళ్ళాలి. అసలు మా ఎవ్వరు బయటికి వెళ్ళడానికి లేదు, అంత బాగా స్ట్రిక్ట్గా చెప్పారండి. అంత బయట తుఫాను అలా అని చెప్పేసి దానివల్ల అసలు బయటికి వెళ్ళడానికి లేదు. పువ్వులు కానీ అవన్నీ ఎవరో వెళ్తుంటే తీసుకురమ్మని చెప్పాము. ఇంకా వాళ్ళు తీసుకొచ్చారనమాట. చాలా తక్కువగా పువ్వులు తెప్పించాను, ఎక్కువగా పెట్టుకోలేదు అసలు. ఎందుకనంటే అంత బాగా భయపెట్టేశారు కదా, ఇంకా అందుకని నేనైతే ఏం పెద్దగా ప్లాన్ చేసుకోవాలా, చాలా సింపుల్గా అయితే వ్రతం అయితే చేసేస్తున్నాను. పౌర్ణమికి నాకు అంతా ఓకే అయితే కనుక మాత్రం బాగా చేద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ పౌర్ణమికి కూడా చాలా బాగా చేశాను. ఎవరైనా వీడియో కనుక స్కిప్ చేసి ఉంటే, అంటే మిస్ అయి ఉంటే మాత్రం ప్లీజ్ ఒక్కసారి వాచ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా బాగా డెకరేట్ చేశాను శివాయని కూడా. ఇంకా ఇక్కడైతే సాంబార్ అయిపోయింది, పొంగలి ఒకవైపులకి అవంతా మొత్తం పెట్టేసామన్నమాట, పప్పు అదంతా. ఇంకా బూరెలు అయిపోయి మొత్తం అరేంజ్ చేసేసి అక్కడ పెట్టేసాను అనమాట, చట్నీకి అదంతా. ఇంకా మిగతా విషయాలు అదంతా షూట్ చేయలేదండి నేను, ఈ కొంచెం చేసే వరకే ఇక్కడ ఉన్నాను పులిహోర వరకు. మిగతాయి నేను అక్కడ అరేంజ్ చేసుకుంటున్నాను. పిల్లలకి మళ్ళీ ఏదో ఒకటి తినిపించడం అది ఉంటుంది కదా. ఇక్కడైతే గారెలు వేస్తున్నారు అత్తయ్య అయితే, ఇంకా వేసేస్తారు, అంటే మొత్తం ఆల్మోస్ట్ అయిపోయినట్లే. ఇంకా అత్తయ్య అన్నారు పిలవాల్సింది పండుగ పిలవాల్సింది ఉంది, అయితే నేను ఈ లోపల చేస్తూ ఉంటాను, పండుగ పిలుచుకొచ్చేసాయి అని చెప్పారు. సరే అని చెప్పేసి నేనైతే పండు పిలుచుకురావడానికని వెళ్ళాను. ఈ పని కూడా అయిపోయింది అనుకోండి, ఇంకా పూజ దగ్గర కూర్చోవచ్చు, అంత పని అప్పుడు అక్కడ సెట్ చేయొచ్చులే, ఈ లోపల పిలిచి వచ్చేద్దాం అనేసి వెళ్తున్నాను. దా నాతో పాటు కూడా కూడా అద్విక్ని తీసుకెళ్ళాను, లేకపోతే అత్తయ్య అస్సలు పని చేయనివ్వట్లేదు. ఎందుకనంటే ఎత్తుకో ఎత్తుకో ఇదే గోల చేస్తాడు, అందుకనేసి వాడిని కూడా తీసుకెళ్ళాను అనమాట. తీసుకొచ్చేసి ఇంకా ఫుడ్ కొంచెం వాడికి పెట్టేశాను. పెట్టేసి ఇంకా అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నాను. ఇక్కడ అదంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఇంకా కిచెన్ క్లీనింగ్స్ కానీ కొంచెం అదంతా ఉంటుంది కదా, అవన్నీ తర్వాత చేద్దాం. ఫస్ట్ అయితే చాలా అంటే చాలా సింపుల్గా అయితే డెకరేట్ చేశాను. ఇది ఎలా అరేంజ్ చేశాను అనేది నాకే తెలీదు అసలు. ఒక కేసెస్ ఉంటాయి, వాటిని అలా పెట్టి దాని మీద ఆ క్లాత్ అయితే వేసాను అనమాట. ఆ గ్రీన్ క్లాత్ దాని మీద ఇంకొంచెం ఏదైనా బరువు పెట్టినా అసలు ఆగదు, చాలా లైట్ వెయిట్వి ఇవి ఆర్టిఫిషియల్ గార్లాండ్స్ ఉన్నాయి కదా, అవి అయితే వేసేసాను. అవి కూడా వద్దులే ఇలా గ్రీన్గా వదిలేద్దాం అనుకున్నాను, అయితే ఎందుకు ఉన్నాయి కదా వేస్తే ఏమైద్ది అన్నారు అత్తయ్య. సరే అని వేసేసాను అనమాట. అది కూడా నా అత్తయ్యకైతే మొత్తం పైనుంచి కట్టేస్తే బాగుండు కదా, ఎందుకు అలా హాఫ్లో పెట్టా నచ్చలేదు అన్నారు. అయితే మా వారైతే బయటికి వెళ్ళారు అప్పుడే. పైన కట్టాలంటే మా వారు ఉంటేనే కట్టగలరు, నేనైతే పైన సెట్ చేయడం నాకు వల్ల కాదు ఆ బ్యాక్ డ్రాప్. ఆ తర్వాత డెకరేషన్ అంతా నేను చేసుకుంటాను, కానీ మా వారు నేను నా వల్ల కాదు, టైం అయిపోతుంది, నేను బయటికి వెళ్ళి రావాలి అన్నారు. ఇంకా సరే ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టడం అని నేను ఇంకా వదిలేశాను. ఇంకా అలా అయితే సింపుల్గా అరేంజ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఇక్కడైతే కలశం కూడా ఏర్పాటు చేసేసుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ అయితే చాలా హడావిడి అయిపోయింది. ఇలా కలశం నేను పంతులు గారు వచ్చి ఆయన అరేంజ్ చేస్తారనుకుని నేను అసలు ఇలాంటి ఏం చేయలేదన్నమాట. కానీ ఆయన అయితే అసలు చాలా సింపుల్గా ఇలా అయితే నేను చేయలేనండి అంత అంటే అవన్నీ పెట్టను నేను, మీరే పెట్టేసుకోవాలన్నారు. ఓకే అయితే అని ఈ ఇయర్ కొంచెం అర్థమైంది కదా, అన్నీ సెట్ చేసేసాను. అంతా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఇంకా పూజ దగ్గర అయితే కూర్చున్నాము. నా ఫోర్ కల్లా పంతులు గారు అయితే వచ్చేసారు. ఆయన వచ్చిన తర్వాత గౌరీ అంటే గణపతిని చేపించడం, ఆయన అక్కడ బియ్యం పోసి అలా బాగా చేస్తారండి పూజ మాత్రం. నేను ఇలా చేపించడం ఈయనే చూశాను, అందుకనే పంతులు గారు మాత్రం చాలా చాలా అంటే చాలా బాగా చేస్తారు. నవగ్రహ ఆవాహనం సంథింగ్ వాళ్ళు ఏదో చెప్పారు పంతులు గారు, అవన్నీ చేపిస్తారనమాట. అందుకనే బాగా నచ్చుద్ది. ఈ పూజకే వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పడుతుంది, అంతా బాగా చేస్తారు. సత్యనారాయణ వ్రతం తెలుసు కదా, అలా అనిపించింది నాకు కూడా, ఎందుకేనో అదే విధంగా చేపిస్తారనమాట. ఇంకా అక్కడైతే నాతో అరేంజ్ చేయించాల్సినవి చిన్న చిన్నగా చేయించేశారు. ఇంకొంచెం ముందల అంటే క్లీనింగ్స్ తర్వాత చేసుకోవచ్చులే అనేసి నేను ఇక్కడ కనుక కూర్చుని మిగతాయి కూడా పెట్టేసి ఉంటే అయిపోయేది, కానీ ఎక్కడ ఎక్కడ పెట్టేసి అస్సలు చేయలేను నేను. అందుకని బయట మళ్ళీ ముగ్గులు పెట్టడం, అంతా కిచెన్ అంతా క్లీన్ చేసుకురావడం, మళ్ళీ మాప్ పెట్టడం, అదంతా జరగడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా లేట్ అంటే లేట్ కాదు, ఆయన వచ్చిన తర్వాత ఆయన పీస్ఫుల్గానే ఏం లేదమ్మా బొట్లు పెట్టడం, దీపారాధన చేయించారు అంతే. నేను ఆయన వచ్చేటప్పటికి ఆ దీపారాధన ఒత్తులు కూడా వేసేద్దాం కదా అనుకున్నా, కాదు అన్నారు. ఇంకా అమ్మాయి అందరం అంటే ఫ్యామిలీ అందరం కూర్చున్నాం. ఇక్కడ హద్విక్ వాడి ఇష్టం వచ్చిన ఆగం అయితే చేసుకుంటున్నాడు వెనకమాల. మేము పూజలో కూర్చున్నంతసేపు విడిగా ఉన్న టైంలో అయితే ఫోన్ చూస్తానంటాడు, ఆ టైంలో మాత్రం ఫోన్ అసలు ఇద్దరు చూడకుండా ఇద్దరు వెనకమాల గోల గోల చేశారు. ఇంకా ఫైనల్లో అయితే ఎలాగోలా కేకలు వేసి కూర్చోబెట్టాను అనమాట. ఇంకా ఇక్కడ అయితే ఇక్కడ అరేంజ్ చేయాల్సినవి ఉంటాయి కదా, అత్తయ్యతో అయితే బొట్లు అవన్నీ పెట్టి పెట్టించమంటున్నారు, అలా పెడుతున్నారనమాట. ఇంకా ఇక్కడి నుంచి పూజ అయితే మేము ఏ విధంగా చేసామనేది చూస్తూ ఉండండి.
పైన పెట్టి.
అమ్మా నువ్వు చేపట్టుకో. ఓం హిరణ్యపాత్రం పైన కాదు, ఒక్క గణపతికే. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి ఏకదా సమేతి సామ్రాజ్యం భోజ్యం సారాజ్యం వైరాజ్యం పారమిష్టిజం మహారాజ్ కర్పూర ఆనంద మంగళ నీరా. ఇప్పుడు.
ఇంకా ఇక్కడ ఇలా అన్నీ అయితే పెట్టించి నవగ్రహ పూజ అనేది చేపిస్తారనమాట. ఈ కింద కొత్త టవలే వేసామా, అసలు కుంకుమ వేరే కుంకుమ తీసుకొచ్చాడు దాతకిని తీసుకురమ్మంటే, ఆ రెడ్ది బాగా అసలు మొత్తం అయిపోయింది. అసలు ఎందుకు తీసుకురమ్మన్నానా, నార్మల్గా గోపురం కుంకుమ కాకుండా నార్మల్గా మెరూన్ కుంకుమ అయితే బాగుండేది. అదంతా అలా కొంచెం బొట్లు పెడుతూనే చిన్నగా పడితే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత శివాభిషేకం అయితే పంచామృతాలతో చేపిస్తారు.
ఆ, నీళ్ళు.
ఇంకా అలా అభిషేకం అది అయిపోయిన తర్వాత కథలు అయితే చదువుతూ ఉంటారు. అప్పుడు తోరణాలు ఉంటాయి కదా, కొత్త తోరణాలు అయితే కట్టుకోవాలన్నమాట. అలా కట్టుకుని తర్వాత భోజనం చేసిన తర్వాత లేకుంటే ఎక్కడైనా గుడికి వెళ్ళి రావడమే తీసేసి జాగ్రత్త చేయాలి. మామయ్యకైతే చాలా భయం అనమాట. మన మేము ఎక్కడ పోగొడతామో అంటే అసలు మంచం మీద అలా ఎక్కకూడదు. అందుకని మామయ్య ఏం చేస్తారు, అసలు పూజ అయిన వెంటనే తీపిచ్చేసి లోపల పెట్టేస్తారనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా అని చెప్తారనమాట. ఇంకా అలా మొత్తం అందరం కట్టేసుకుని పూజ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడైతే పెట్టేస్తాం. పాత తోరణాలు అక్కడ ఒక బాక్స్ లాగా కనిపిస్తుంది కదా, దాంట్లో మొత్తం పాత తోరణాలు ఉంటాయి. పువ్వులు కూడా తీసేటప్పుడు మామయ్య చాలా జాగ్రత్తగా తీసి, అంటే చిన్న ఒత్పు కూడా ఏం పోకుండా దాంట్లోనే ఉంచాలంట, అది పోకూడదు అనమాట. అంటే పాత తోరణాలు కూడా ఏది కూడా పాడు చేయకూడదు అనేసి అంటారు. ఇంకా అలాగే అత్తయ్య మామయ్య కట్టుకోవడం మేము అలా కట్టేసుకున్నాము. ఇలా ఇక్కడ ఇలా అంతా అయిపోయిన తర్వాత ఇంకా కథలు అయితే చదువుతున్నారనమాట. ఇక్కడ శంకుపూలు మా చెట్టువే, ఎంత బాగున్నాయో చూసారా. శివునికి శంకుపూలు అంటే చాలా ఇష్టం కదా. బూ బ్లూ శంకుపూలతో పదకొండు అష్టోత్తరము సంథింగ్ ఏదో చెప్పారండి పంతులు గారు. అవి చదివేటప్పుడు వేసాము. ఇరవై ఒకటి సారీ పదకొండు కాదు ఇరవై ఒకటి నామాలు ఉంటాయి. అవి చదివేటప్పుడు వేస్తూ స్వామివారికి అష్టోత్తరం అయితే చేసామన్నమాట. నాకు చా అవి బ్లూ శంకుపూలు అలా పెట్టంగానే బాగా నిండొచ్చింది, గులాబీలు చామంతులు పెట్టిన దానికన్నా కూడా. ఆ తర్వాత అయితే దీపదానం అయితే ఇస్తున్నాము. ఎవ్రీ ఇయర్ ఇస్తాము దీపదానం, చాలా మంచిదంట. మా వారైతే కన్ఫామ్గా ఇది ఎక్కడ ఏ పంతులు గారికైనా సరే వ్రతం ఉన్నా లేకపోయినా ఈ యొక్క దీపదానం ఇస్తే karthika masam యొక్క పుణ్యఫలం చాలా బాగా వస్తుంది అని చెప్పేసి ఎక్కడో విన్నారంట. అందుకనే ఎవ్రీ ఇయర్ ఇలాగే చేపిస్తున్నారు. ఆ తర్వాత ఆశీర్వాదం ఇచ్చేసిన తర్వాత స్వయం పాకం అయితే ఇస్తామన్నమాట. ఇంకా కార్తీక మాసంలో అలా పంతులు గారికి స్వయం పాకం ఇస్తే చాలా మంచిదని చెప్పేసి అలా ఇస్తూ ఉంటాము. ఇంకా ఆ తర్వాత నేను ఇలా అంతా అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి గుడికి కూడా వెళ్ళి దీపం కూడా పెట్టేసి వచ్చేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా నేను ఏమేమి ప్రిపేర్ చేశాను అనేది చూపించలేదు కదా, ఇంకా అవన్నీ కూడా మీతో చూపిస్తున్నాను. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు భోజనం పెట్టడం, భోజనం తినడం మొత్తం అదంతా జరిగిపోయింది. అదేం వీడియో షూట్ చేయలేదు. ఇంకా ఇలా అయితే మా karthika nommulu చాలా ఘనంగా జరిగాయి. ఇంకా ఇక్కడ పంతులు గారికి ఏంటి ఆ సంచి అంటే పంతులు గారికి ఆ స్వయం పాకం వర్షం పడుతుందని దాంట్లో పెట్టించేసామన్నమాట. అంటే కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా బియ్యం అదంతా, అందుకని దాంట్లో పెట్టించాను, అది చూపించాను అంతే. ఇంకా ఇలా అయితే మా karthika nommulu చాలా సింపుల్గా చాలా మంచిగా జరిగింది. వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఏదన్నా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. ఇంకో మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.